తెలంగాణలో రవాణా చెక్ పోస్టులు రద్దు ఉత్తర్వులు జారీ చేసిన ప్రభుత్వం. సో మనం చూసుకున్నట్లయితే రాష్ట్రంలో ఇకపై రవాణా చెక్ పోస్టులు ఉండవు. వీటిని తొలగిస్తూ రాష్ట్ర ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. వాహనాల ప్రయాణంలో, సరుకులు రవాణాలో ఆలస్యాన్ని తగ్గించి సజావుగా రవాణా సాగించేందుకు వీలుగా ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకుంది. జీఎస్టీ అమల్లోకి వచ్చిన నేపథ్యంలో రాష్ట్రాల సరిహద్దులను చెక్ పోస్టులను తొలగించాలని కేంద్రం గతంలోనే సూచించగా పలు రాష్ట్రాలు చెక్ పోస్టులు తొలగించాయి. ఈ నేపథ్యంలో చెక్ పోస్టుల వద్దకు రవాణా శాఖ నుంచి ప్రతిపాదన రాగా రాష్ట్ర కేబినెట్ నిర్ణయం తీసుకుంది. మంత్రివర్గ నిర్ణయానికి అనుగుణంగా ఉత్తర్వులు జారీ అయ్యాయి. ఇకపై వాహనాలు పన్ను, టెంపరరీ పర్మిట్, రుసుములు చెల్లింపు ప్రక్రియ ఆన్లైన్లో చేసుకోవచ్చు. కాగా రాష్ట్రంలోని 14 చెక్ పోస్టులు, కామారెడ్డి చెక్ పాయింట్ను కూడా తొలగించనున్నారు. చెక్ పోస్టులు ఎత్తివేత నేపథ్యంలో అక్కడ 6 నెలల వరకు మొబైల్ స్క్వాడ్లు అయితే నియమించాలని కూడా ప్రభుత్వం రవాణా శాఖను అయితే సూచించింది. ఇక నిబంధనలు పాటించని వాహనాన్ని గుర్తించేందుకు ANPR కెమెరాని ఏర్పాటు చేస్తారు. ఆటో నెంబర్ ప్లేట్ రీడర్ అనమాట ఇది. నిబంధనలు ఉల్లంఘించే వాహనాలను గుర్తించి చర్యలు అయితే తీసుకునేందుకు హ్యాండ్ హెల్డ్ పరికరాలు ఇస్తారు. కామారెడ్డి చెక్ పోస్ట్ దగ్గర ప్రయోగాత్మకంగా ANPR కెమెరాలను ఏర్పాటు చేస్తారు. చెక్ పోస్టుల రద్దు ఏ తేదీ నుంచి అన్నది రవాణా శాఖ కమిషనర్ నిర్ణయించనున్నారు. ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేయడము, సరుకు రవాణా వాహన యజమాని సంఘాలకు అవగాహన కల్పించి తద్వారా చెక్ పోస్టుల వద్ద రద్దు చెక్ పోస్టులు అయితే రద్దు అయితే చేస్తున్నారన్నమాట. సో ఇది ఇంకా చెక్ పోస్టులు అయితే ఉండవు తెలంగాణలోనే. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.